ఇచ్చిన బాధ్యతలు మెచ్చినట్టు నిర్వర్తించకుండా పెద్దలు నొచ్చుకునేలా కొందరు వైసీపీ నాయకులు వ్యవహరిస్తున్నారు అన్న మాటలు లౌడ్ స్పీకర్లా రీసౌండ్నిస్తున్నాయి. రాజకీయంగా అత్యంత కీలకమైన జిల్లాలో 3 నియోజకవర్గాల్లో జరుగుతున్న నేతల పంచాయతీ హైకమాండ్కు హై బీపీ తెప్పిస్తోంది.
Taste Daily. Taste the Daily.
Andhra Pradesh రాజకీయాల్లో ఘాటైన పాలిటిక్స్కు కేరాఫ్ గుంటూరు జిల్లా. జిల్లాలో ఏ పార్టీ మెజార్టీ సీట్లతో గెలిస్తే ఆ పార్టీ అధికారంలోకి రావడం ఆనవాయితీగా మారింది. వైసీపీకి మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీలు బలమైన ఓటు బ్యాంకుగా ఉన్నారు. గుంటూరు జిల్లాలో ఈ సామాజిక వర్గాలు గెలుపోటములను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్నాయి. ప్రధానంగా వైసీపీకి ఎస్సీ సామాజిక వర్గం బలమైన మద్దతుదారులుగా ఉన్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలు 3 ఉన్నాయి. ప్రత్తిపాడు, తాడికొండ, వేమూరు నియోజకవర్గాలు ఎస్సీ రిజర్వ్డ్గా ఉన్నాయి. 2019 ఎన్నికల్లో ఈ 3 స్థానాల్లో వైసీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించారు. అయితే గత ఎన్నికల్లో మాత్రం ఈ 3 స్థానాల్లో ఓటమి పాలయ్యారు. అయితే ఇప్పుడు ఈ 3 నియోజకవర్గాల్లో వైసీపీలో జరుగుతున్న పరిణామాలు ఆ పార్టీకి ఇబ్బందిగా మారాయి. వేమూరు, ప్రత్తిపాడు, తాడికొండ నియోజకవర్గాల్లో వైసీపీలో గ్రూపు విభేదాలు శృతిమించుతున్నాయన్న చర్చ నడుస్తోంది. నియోజకవర్గ సమన్వయకర్తలు మారుతూ వచ్చినా పరిస్థితిలో మాత్రం మార్పు రావటం లేదు. 2019లో తాడికొండలో వైసీపీ తరపున పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచిన ఉండవల్లి శ్రీదేవిని పార్టీ నుంచి బహిష్కరించడంతో డొక్కా మాణిక్య వరప్రసాద్ను సమన్వయకర్తగా నియమించారు. అయితే గ్రూపు విభేదాలతో తర్వాత కత్తెర సురేష్ నియమితులయ్యారు. ఎన్నికలొచ్చేసరికి ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా ఉన్న సుచరిత తాడికొండ నుంచి పోటీ చేశారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత ఆమె సైలెంట్ కావడంతో Guntur corporation deputy mayor Diamond బాబును సమన్వయకర్తగా నియమించారు. అయితే ఇప్పటికీ తాడికొండ వైసీపీలో మెజార్టీ నేతలు డైమండ్ బాబు తీరును వ్యతిరేకిస్తూనే వస్తున్నారు. ఇక ప్రత్తిపాడు నుంచి పోటీ చేసి ఓటమి పాలైన బాలసాని కిరణ్ ఇన్ఛార్జిగా కొనసాగుతున్నారు. ప్రత్తిపాడు నుంచి 3 సార్లు గెలిచిన సుచరిత ఇప్పుడు నియోజకవర్గంపై దృష్టి పెట్టినట్టుగా ప్రచారం జరుగుతోంది. దీనికి తోడు ఆమె నియోజకవర్గంలో పదే పదే పర్యటిస్తూ ఉండడంతో ఆ ప్రచారానికి బలం చేకూరుతోంది. దీంతో అక్కడ కూడా గ్రూపులు మొదలయ్యాయి. సుచరితకు బలమైన పట్టున్న నియోజకవర్గం కావడంతో సాధారణంగా కేడర్ కూడా ఆమెతో టచ్లోకి వెళ్లిపోయారు. దీంతో అక్కడ ఇన్ఛార్జ్ బలసాని కిరణ్ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. ఇక వేమూరులో కూడా ఇలాంటి పరిస్థితే ఉంది. గత ఎన్నికల్లో వేమూరు నుంచి పోటీ చేసిన వరికూటి అశోక్ బాబు టీడీపీ అభ్యర్థి నక్క ఆనందబాబు చేతిలో ఓటమి పాలయ్యారు. అప్పటి నుండి నియోజకవర్గ సమన్వయకర్తగా కొనసాగుతున్నారు. అయితే గతంలో 3 సార్లు వేమూరు నుంచి పోటీ చేసిన మాజీ మంత్రి, బాపట్ల జిల్లా వైసీపీ అధ్యక్షుడు మేరుగ నాగార్జున వేమూరుపై కన్నేసినట్టుగా ప్రచారం జరుగుతోంది. దీంతో వేమూరు వైసీపీ ఇన్ఛార్జ్ అశోక్ బాబు వర్గంలో అలజడి మొదలైంది. ఇలా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్న 3 ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో వైసీపీలో గ్రూపు విభేదాలు ఆ పార్టీకి నేతలకు తలనొప్పిగా మారాయి. గ్రూపు విభేదాలపై కొంతమంది నేతలు అధిష్టానం దగ్గరికి వెళ్లి ఫిర్యాదులు కూడా చేసుకున్నారు. పార్టీ పెద్దకు నచ్చజెప్పినా కొంతకాలం సర్దుమణిగినట్లుగా ఉన్న విభేదాలు మళ్లీ మొదలవుతున్నాయట. చివరికి కోల్డ్ వార్ ఎలాంటి మలుపు తిరుగుతుందోనని కేడర్లో చర్చ నడుస్తోంది.